సో జూనియర్ ntr కి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ అయితే చూస్తున్నాం. అయితే జూనియర్ ntr ఒక ప్రముఖ యాడ్ షూట్ లో గాయపడినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఆ గాయాలలో అంటే ప్రమాదంలో చూసుకుంటే కనుక తనకి ఎలాంటి గాయాలు కాలేదు, కేవలం స్వల్ప గాయాలతోటే జూనియర్ ntr అయితే బయటపడినట్టు తెలుస్తుంది. అలాంటి షూట్ చూసుకుంటే కనుక ఒక షాపింగ్ మాల్ కి సంబంధించిన షూట్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఒక లెగ్ స్లిప్ అయి జూనియర్ ntr లెగ్ స్లిప్ అవ్వడం తోటి ఆ బ్యాలెన్స్ ని కూడా ఆయన మోచేతితో చేసినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఆయన స్వల్పంగా గాయాలైతే అయ్యాయి. సో ఈ క్రమంలో దాని తర్వాత కూడా ఆయన రిమైనింగ్ షూటింగ్ చేసుకున్న తర్వాత ఆయన అక్కడి నుంచి అటు ఇంటికైతే వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో జూనియర్ ntr సేఫ్ అంటూ కూడా జూనియర్ ntr టీమ్ అయితే ఒక డిక్లరేషన్ అయితే ఇచ్చిందని చెప్పొచ్చు. కాకపోతే ఫ్యాన్స్ మాత్రం జూనియర్ ntr ఆరోగ్యంపై అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జూనియర్ ntr కి ఏమైందంటూ కూడా జూనియర్ ntr ఫ్యాన్స్ అయితే ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఈ ప్రమాదం చూసుకుంటే కనుక యాక్చువల్ గా ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే యాక్చువల్ గా చూసుకుంటే నార్మల్ ఇన్సిడెంటే, అంటే ఎట్లాంటి ప్రమాదం లేదు, జూనియర్ ntr సేఫ్ అంటూ కూడా చెప్తున్నారు. కాకపోతే దీనికి సంబంధించి ఫ్యాన్స్ అందరైతే అభిమానులు ఫ్యాన్స్ కానివ్వండి ఆందోళన వ్యక్తం చేస్తున్నారని చెప్పొచ్చు. సో కాకపోతే జూనియర్ ntr సేఫ్ అంటూ కూడా జూనియర్ ntr టీమ్ అయితే ఒక డిక్లరేషన్ అయితే ఇచ్చిందని చెప్పొచ్చు. సో డిక్లరేషన్ చూసుకుంటే కనుక, so Mr. NTR sustained a minor injury today while shooting for an advertisement. On medical advice, he will be resting for the next couple of weeks to ensure a complete recovery. And we would like to assure everyone that his condition is stable and there is no cause for concern. We sincerely request fans, media and the public to refrain from any speculation. So ఇది చూసుకుంటే కనుక ఆ టీమ్ అయితే ఒక అఫీషియల్ గా స్టేట్మెంట్ అయితే ఇచ్చిందని చెప్పొచ్చు. జూనియర్ ntr గారికి ఎలాంటి ప్రమాదం కాలేదు, స్వల్ప గాయాలతో బయటపడ్డారు, he safe అంటూ కూడా చెప్తున్నారు. అలాగే ఆ డాక్టర్స్ కూడా 2 వారాల పాటు రెస్ట్ తీసుకోవాలంటూ కూడా సూచించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ కూడా కలత చెందాల్సిన అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జూనియర్ ntr అయితే ఫైనల్ గా సేఫ్ గానే ఉన్నట్టు తెలుస్తుంది. సో చిన్న స్వల్ప చిన్ని చిన్ని గాయాలతోటి ఆయన బయటపడ్డారని చెప్పొచ్చు. సో ఫైనల్ గా అంటే ఇది పక్కన పెడితే అంతకు ముందు కూడా జూనియర్ ntr కి సంబంధించిన ఇన్సిడెంట్ కూడా అంతకుముందు కూడా ఒకసారి జరిగింది. అలాంటిది ఆయన జిమ్ లో కాలు జారి పడి చేతికి గాయం అయిన సంగతి తెలిసిందే. సో అప్పుడు కూడా కార్ యాక్సిడెంట్ అయిందంటూ కూడా ఒక పుకార్లు అయితే రూమర్స్ అయితే బయటకు వచ్చాయని చెప్పొచ్చు. సో ఆ టైంలో కూడా జూనియర్ ntr అయితే క్లారిటీ అయితే ఇచ్చారు, అది కేవలం జిమ్ లో పడిన గాయమే, నాకు ఎలాంటి కార్ యాక్సిడెంట్ కాలేదంటూ కూడా ఆయన అప్పుడు కూడా క్లారిటీ ఇచ్చారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ లో కూడా చూసుకుంటే జూనియర్ ntr కి అయితే స్వల్ప గాయాలు మాత్రమే అయ్యాయి, టోటల్ గా సేఫ్ గానే ఉన్నారు జూనియర్ ntr, ఆయనకి ఎలాంటి ప్రమాదం లేదు అంటూ కూడా డాక్టర్స్ అయితే చెప్పినట్టు తెలుస్తుంది. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక అంటే యాక్చువల్ గా junior NTR War 2 movie transformation చూసుకుంటే కనుక ఎన్నో రకరకాలైన రూమర్స్ అయితే వచ్చాయని చెప్పొచ్చు. అలాంటిది వార్ 2 మీద ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము, వార్ 2 మంచి బజ్ ఇస్తుంది, మంచి పాజిటివ్ టాక్ ఇస్తుంది అనుకున్నాం, కానీ సరైన బజ్ అయితే రాలేదు ఆ ఎక్స్పెక్టేషన్ కి మించి. సో ఈ నేపథ్యంలో ఒక డిసప్పాయింట్మెంట్ అయ్యారని చెప్పొచ్చు ఫ్యాన్స్ అయితే. అలాంటిది వార్ 2 ట్రాన్స్ఫర్మేషన్ లో చూసుకుంటే కూడా జూనియర్ ఎన్టీఆర్ చాలా సన్నగా ఉన్నారని, చాలా బక్కగా ఉన్నారని, ఇంకా కొంచెం చబ్బీగా ఉంటే బాగుండేదని ఇలా రకరకాలుగా టాక్స్ అయితే వినిపించాయని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఇప్పుడు ప్రజెంట్ జిమ్ విజువల్స్ కానివ్వండి, ఆ టాటో విజువల్స్ కానివ్వండి, నెక్స్ట్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో అయితే చేయబోతున్నారు. సో ఆయన కోసం ట్రాన్స్ఫర్మేషన్ విజువల్స్, జిమ్ విజువల్స్ అయితే సూపర్ గా ఉన్నాయని చెప్పొచ్చు. సో జూనియర్ ఎన్టీఆర్ బాడీ కూడా చాలా ఫిట్ గా ఉంది. ఆయన ప్రజెంట్ పెట్టిన టాటోస్ కూడా ట్రెండింగ్ అవుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఏదైతే వార్ 2 లో జూనియర్ ఎన్టీఆర్ ట్రాన్స్ఫర్మేషన్ ఉందో కేవలం ఆ మూవీ కోసమే చేశారని చెప్పొచ్చు. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఆ ట్రాన్స్ఫర్మేషన్ టోటల్ గా చేంజ్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో జిమ్ విజువల్స్ చూసుకుంటే కనుక పర్ఫెక్ట్ ఫిట్ అంటూ కూడా చాలా మంది అయితే నెటిజన్స్ అయితే చెప్తున్నారని చెప్పొచ్చు. సో ప్రశాంత్ నీల్ డైరెక్షన్ కోసం వస్తున్న మూవీ అని చెప్పొచ్చు. సో ఆ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ కూడా చాలా మంది ప్రేక్షకులు కానివ్వండి, జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలోనే ఈ మూవీ బస్ పక్కన పెడితే ఇప్పుడు ఫైనల్ గా ఏదైతే యాడ్ షూట్ లో జూనియర్ ఎన్టీఆర్ గాయపడ్డారనే వార్త ఇప్పుడైతే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నట్టు తెలిసింది. సో మరోసారి క్లారిటీ ఇస్తున్నాం, జూనియర్ ఎన్టీఆర్ is safe అని చెప్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ టీం కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, ఆయన చిన్నపాటి గాయాలతో బయటపడ్డారు. కేవలం 2 వారాలు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అంటూ కూడా డాక్టర్స్ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు వచ్చిన న్యూస్ అయితే ఇదని చెప్పొచ్చు. సో రాను రాను దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉంటాయో వేచి చూడాల్సిందే.